ఏమంటే ఢిల్లీలో చంద్రబాబు నాయుడు గారి కంటే నారా లోకేష్ గారికే ఎక్కువ ప్రాధాన్యత కనపడతా ఉంది. నిజమే, మీరు ఆశ్చర్యపోతున్నారు కదా, చంద్రబాబు నాయుడు గారు ఏంటి అపారమైనటువంటి రాజకీయ అనుభవం కలిగిన వ్యక్తి, అప్పట్లో వాజ్పేయి ప్రధానిగా ఉన్నప్పటి నుంచి కూడా అతను ఢిల్లీ వెళ్ళటం, ఢిల్లీ పెద్దలతో మాట్లాడటం, రాష్ట్రానికి కావాల్సిన తెచ్చుకోవటం, ఇదంతా కూడా ఆరితేరిపోయిన వ్యక్తి. నారా లోకేష్ గారు ఏంటి, ఎంతైనా వాళ్ళ అబ్బాయి, ఏ పెద్ద రాజకీయంగా పెద్ద అనుభవం లేనటువంటి వ్యక్తి, వయసులో చిన్నోడు, ఇతనికి ఎంతో అంత ప్రాధాన్యత ఇస్తారు. పైగా చంద్రబాబు నాయుడు గారు మించిపోయి ప్రాధాన్యత అతనికి ఇవ్వటం ఏంటి అని డౌట్ వస్తుంది అందరికీ సహజంగా. నాకు కూడా ఆ డౌటే వచ్చింది. కానీ వాస్తవం చెప్పాలంటే, నిజంగా చెప్పాలంటే లోకేష్ గారికే ఎక్కువ ప్రిఫరెన్స్ వాళ్ళు ఢిల్లీ పెద్దలు ఇస్తూ ఉన్నారు. పదే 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 ఇతను పిలిచింది, అడిగిందే తరువాయి మోడీ గారితో అపాయింట్మెంట్ తనకి ఈజీగా దొరికేస్తారు. ఆ మోడీ గారిని కలుస్తున్నారు, కొంతమంది కేంద్ర మంత్రులు వస్తున్నాడు, బ్రహ్మాండంగా రాష్ట్ర రావాల్సింది తెచ్చుకుంటున్నాడు, రాష్ట్ర రావాల్సిన వాటా తెచ్చుకుంటున్నాడు, కొత్త కొత్త ప్రాజెక్టులు శాంక్షన్ చేసుకుంటున్నాడు కదా. అంటే బాబు గారు కూడా అదే చేసేవారు కదా, ఈయన అదే చేస్తున్నారు. ఇతనిలో స్పెషలైజేషన్ ఏంటి, ఎందుకు మోడీ గారు ఇతనితో మాట్లాడడానికి ఇష్టపడుతున్నాడు, ఇతనికి అపార్ట్మెంట్ అంత ఈజీగా ఎందుకు ఇస్తున్నాడు అంటే, బాబు గారికి ఏంటి తేడా ఏంటంటే, బాబు గారు కేవలం ప్రాజెక్టుల గురించే మాట్లాడతాడు, రాష్ట్ర ప్రజల శ్రేయస్సు ఒకటే మాట్లాడతాడు, రాష్ట్రానికి రావాల్సిన నిధుల గురించి మాట్లాడి వచ్చేస్తాడు. అక్కడితో యాజ్ ఎ సీఎంగా ఆయన డ్యూటీ అయిపోయింది అనుకుంటాడు. కానీ ఇతను అలా చేయడండి. లోకేష్ గారు ఇవన్నీ మాట్లాడుతూ తండ్రిలాగే ఎగస్ట్రాగా ఏంటంటే రాష్ట్ర రాజకీయాలు మాట్లాడతాడు, ఇంటర్నల్ పాలిటిక్స్ మాట్లాడతాడు, ప్రతిపక్ష నాయకులు చేసే కుతంత్రాల గురించి వివరంగా చెప్తాడు సాక్ష్యాలతో. అది మోడీ గారికి నచ్చుతుంది. ఓహో, ఈ అబ్బాయిలో ఏదో తెలియని ఒక పవర్ ఉంది, ఈ అబ్బాయిలో కొన్ని తెలివితేటలు ఉన్నాయి, పాలిటిక్స్లో ఇతను బాగా షైన్ అయ్యాడు అని మోడీ గారు ఇతని మీద అపారమైన నమ్మకం పెంచేసుకున్నాడు. బాబు గారు ఏంటంటే చాదస్తపు మనిషి, ఆయన ఎంతసేపు పట్టిందే ఒకటే పడతాడు, నా రాష్ట్రం, నా రాష్ట్రం, నా ప్రజలు, అంతే. పాలిటిక్స్ని పెద్దగా పట్టించుకోడు. అధికారంలోకి వస్తే నీకు పాలిటిక్స్ జోలికి వెళ్ళడు, అతని పని అతను చేస్తాడు. రాష్ట్రం బాగుందా లేదా, రాష్ట్రం నిధులు వచ్చాయా లేదా, ప్రాజెక్టులు కంప్లీట్ అయ్యాయా లేదా, సంక్షేమానికి కావాల్సిన నిధులు ఉన్నాయా లేదా, బడ్జెట్ సరిపోతుందా లేదా, ఇక్కడే చూసుకుంటాడు ముఖ్యమంత్రిగా. ఇతర పొలిటికల్ పార్టీ అఫైర్స్ ఇతను చూడ్డు, అంతే, అదే ఆయనలో ఉన్న ఫెయిల్యూర్స్ అని చెప్పేసి మోడీ గారికి అర్థమైపోయింది. కానీ ఇతను అలా కాదు, ఇతని పార్టీ ఇతను చూసుకుంటాడు, ప్రతిపక్ష పార్టీ చూసుకుంటాడు, ప్లస్ రాష్ట్రానికి కావాల్సినటువంటి నిధులు ఇవన్నీ చూసుకుంటాడు. సో అన్ని సమపాళ్లలో చూసుకునే లోకేష్ గురించి మోడీ గారికి బాగా తెలిసిపోయింది. కాబట్టి ఇతను అంతే ఇష్టపడుతున్నాడు. ఇక విషయంకి వస్తే, ఈ యోగాంధ్ర మరియు వరల్డ్ గిన్నీస్ ఆఫ్ రికార్డు ఎక్కిన సందర్భంగా అది నిన్నే మంగళగిరి పార్టీ ఆఫీస్లో ఒక బుక్లెట్ ఒకటి తయారైంది యోగాంధ్ర మీద. చాలా అద్భుతమైన బుక్లెట్ తయారు చేశారు వాళ్ళు. హైదరాబాద్ నుంచి ఎక్కడి నుంచి డిజైన్ చేసి తీసుకొచ్చారు. ఆ బుక్లెట్ పట్టుకున్న అతను ఈరోజు లోకేష్ గారు ఢిల్లీ వెళ్తున్నాడు. మోడీ అపాయింట్మెంట్ ఇచ్చాడు. అక్కడ యోగాంధ్ర గురించి ఆయన డీటెయిల్గా వివరిస్తాడు. ఈ రాష్ట్రంలో యోగాంధ్ర ఎలాగ అమలవుతుంది, ఎంతవరకు అమలవుతుంది, ప్రజల్ని యోగా వైపు ఎంతవరకు మళ్ళించారు, ఇదంతా కూడా వివరిస్తూ at the same time liquor scam గురించి ఇంకా అతని దగ్గర ఉన్నటువంటి సమాచారం మొత్తం ఇస్తాడు. వాళ్ళు లిక్కర్ స్కామ్ గురించి యూట్యూబ్లో ఒక లఘు చిత్రం, ఒక షార్ట్ ఫిల్మ్ కూడా తీశారు. అంటే వాస్తవాలతో కూడినటువంటి షార్ట్ ఫిల్మ్. అందులో ఈ రాష్ట్రంలో ఎంతమంది అనారోగ్యాన్ని పాలయ్యారు, ఎంతమంది లివరు, కిడ్నీ, లంగ్స్ డిసీజ్తో బాధపడుతున్నారు, కేవలం వైసీపీ హయాంలో చీప్ లిక్కర్ తాగి, అదంతా కూడా చాలా డీటెయిల్గా వివరించారు. అది షార్ట్ ఫిలిం రూపంలో ఎందుకు తీశారంటే కొంచెం ఎఫెక్టివ్ మ్యూజిక్ అది ఇచ్చారంటే ప్రజలకి, మాస్ పీపుల్కి అర్థమయ్యేలా ఉంటుంది అని చెప్పేసి అది దాన్ని ఆ విధంగా తీసి వైరల్ చేశారు. అది బాగా అయింది. దాని గురించి కూడా ఇతను ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. అలాగే జగన్మోహన్ రెడ్డి యొక్క కుతంత్రాలు, జగన్మోహన్ రెడ్డి గారు పులివెందులలో ఆ విఐపి పాసులు ఇవ్వటం, నాయకుల్ని కార్యకర్తని ఏ విధంగా వేధిస్తున్నాడు, బెంగళూరులోనే మకాం పెట్టడం, ఏపీకి అప్పుడప్పుడు వచ్చిపోవటం, ఏపీలో వైసీపీ కార్యకలాపాలు తగ్గిపోవడం, ఇవన్నీ కూడా ఏదో అధికార పార్టీ నాయకుడిగా ప్రతిపక్షం మీద దుమ్మేసే ప్రయత్నం కాకుండా విత్ ఎవిడెన్స్తో అతను వివరిస్తాడు. దీనికి తోడు మీరు నిన్న మొన్న మీరు చూసారో లేదో, వైసీపీకి చెందినటువంటి చాలా కామెడీ ఇది. వైసీపీకి చెందినటువంటి 84 సంవత్సరాల ఒక రాజుగారు ఏదో లైంగిక వేధింపులు చేస్తున్నాడు. వాళ్ళ అబ్బాయి వైసీపీలో కీలకంగా ఉన్నాడు, కాకినాడ జిల్లా పట్టిపోవడం అనుకుంటారు. వాళ్ళ నాన్నగారు ఉండేది నర్సాపురం. అది పెద్ద వైరల్ అయిపోయింది ఇష్యూ. ఆ కేసు కూడా పెట్టారు అతని మీద. కానీ వైసీపీ వాళ్ళు ఏమంటారంటే వయసు మళ్ళిన ఇతని మీద ఇటువంటి తప్పుడు కేసులు పెడతా అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. వీళ్ళ దగ్గర ఆధారాలు ఉన్నాయి, టీడీపీ వాళ్ళ దగ్గర. అతని ఇంట్లో పని మనుషులతో కూడా లైంగిక వేధింపులు రకరకాలు చేశాడని చెప్పేసి వీళ్ళ దగ్గర పక్కా ఎవిడెన్స్ ఉన్నాయి. అవి కూడా వివరిస్తారు. మోడీ గారి దాకా వెళ్ళే విషయం కాదు, కానీ అంటే రాష్ట్రంలో వైసీపీ వాళ్ళు చేసే పనులు ఇలా ఉన్నాయని చెప్పడం కోసం దానికి సంబంధించినటువంటి ఒక నివేదిక కూడా అతను పట్టుకుని వెళ్ళాడు. నీకు అలాగే మొన్న జరిగిన డిఎస్సి ఎంత సిస్టమేటిక్గా చేశారు, ఎంత పారదర్శకంగా చేశారు అనేది కూడా ఆయన మోడీ గారికి వివరిస్తారు. సో మోడీ గారికి లోకేష్ వస్తున్నాడంటే ఒక విధంగా ఇంట్రెస్టింగ్, మంచి సబ్జెక్ట్తో వస్తాడు ఈ కుర్రాడు, ఏపీకి సంబంధించినటువంటి పాలిటిక్స్ కావచ్చు, ఇతర ఇతర విషయాలు కావచ్చు, చక్కగా తీసుకుని వస్తాడని చెప్పేసి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాడు. సో మోడీయే కాదు, ఇప్పుడు రాష్ట్ర ప్రజలు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నారు. ఎందుకంటే ఇంకా కొన్ని కొన్ని స్కీమ్స్ అతను తీసుకురానికి వెళ్ళాడు, కొన్ని కొన్ని నిధులు తీసుకురానికి వెళ్ళాడు. ప్రజలు అంటే ఈ తల్లికి వందనం ఇవన్నీ చెప్పి ఈ కార్పొరేషన్స్కి నిధులు లేకుండా అయిపోయినాయి. ఇప్పుడు ఈ డబ్బులన్నీ తల్లికి వందనానికి పెట్టేశాడు ఇతను. అలాగే ఫ్రీ పాస్ మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం కూడా కొంత డబ్బు వెళ్ళిపోయింది. అండ్ కార్పొరేషన్స్కి ఎస్సీ, బీసీ, మైనార్టీసు, ఈ కాపు కార్పొరేషన్ వీళ్ళందరికీ కూడా కొన్ని వంద కొన్ని లక్షల్లో అప్లికేషన్స్ పెట్టుకుని నిరుద్యోగులు వెయిటింగ్లో ఉన్నారు. ఆ కార్పొరేషన్ నిధులు ఎప్పుడు పడతాయని చూస్తూ ఉన్నారు. ఎమ్మెల్యేలు కూడా సిఫార్సు లేఖలు చేసి సిద్ధం చేశారు. సో దాని నిధుల గురించి కూడా మోడీ గారితో ఇతను మాట్లాడుతున్నారు. ఎందుకంటే రాష్ట్ర బడ్జెట్ జీరో అయింది కాబట్టి సెంట్రల్ నుంచి బడ్జెట్ అడిగి ఈ కార్పొరేషన్స్ అన్నిటికీ కూడా నిధులు ఇచ్చే ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు. సో ఏదైనా ఈసారి ఆ లోకేష్ గారు ఢిల్లీ పర్యటన చాలా ఇంట్రెస్టింగ్ అని మనం చెప్పుకోవచ్చు. చాలా ఆసక్తిదాయకం. ఈ 2 రోజులు, సారీ, ఈరోజు సాయంకాలం మళ్ళీ తిరిగి వచ్చేస్తాడు. రేపు గురు పూజోత్సవంలో ఆయన పాల్గొంటాడు. అప్పుడు ఢిల్లీలో జరిగిన విషయాలన్నీ కూడా అతను మీడియాకి వివరిస్తాడు. Thank you.